ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్పై మంత్రి పరిటాల సునీత ఆరోపణలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. నేను మాట్లాడితే వాస్తవాలు చెప్పాల్సి వస్తుందని జగన్పై మంత్రి పరిటాల సునీత మండిపడ్డారు. 2005లో పరిటాల రవిని హత్య చేశాడంటూ కేసులు పెట్టి సునీత అదే విషయంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వెంటనే సిబిసిఐడి కేసులు పెట్టించారు. కానీ jagan నిర్దోషి అని తెలిపారు. అయితే ఇప్పుడు మళ్ళీ మీరు అదే విషయాన్ని పదే పదే అనడం ఎందుకు? ఏపీలో అధికారంలో ఉన్నది టీడీపీ, కేంద్రంలో ఉన్నది బాబు సపోర్ట్ ఇచ్చిన మీరు గెలిపించిన పార్టీనే కదా. మరి jagan నేరస్తుడైతే ఆ నేరం రుజువు చేయగలిగితే ఇంకా ఎందుకు ఆలస్యం, జైలుకు పంపించేయొచ్చుగా. మరి మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని అందరూ మాట్లాడుతున్నారు. jagan 16 నెలలు కాదు 16 ఏళ్లు జైలుకు వెళ్లాల్సి వస్తుందని పరిటాల సునీత అనడం ఏమాత్రం పొంతం లేకుండా పోతుంది. అగ్రిగోల్డ్ వ్యవహారంపై మాట్లాడితే బాగుండేదని మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు మంత్రి పరిటాల సునీత jagan గురించి మాట్లాడడం విశేషం. టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం ఏం చేసినా, ఏ విషయంలో మీడియా ఏది అడిగినా సరే jagan జపమే చేస్తుండడం, సో వాళ్ళు వాళ్ళ గురించి కంటే jagan గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారని ఈ విషయంగా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.